సింపుల్గా పిండిని ఇలా తడుపుకుంటే ప్రతి చెపాతి పొంగుతో దూదిలాంటి మెత్తటి చపాతీలు వస్తాయండి.
Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇవాళ morning vlog మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా లేవగానే ఏంటంటే అన్ రైస్ పెట్టేశాను అండ్ వాటర్ కూడా పెట్టేశాను అనమాట. అలాగే తోటకూర చేస్తున్నానండి నేను ఇవాళ నుంచి, అంటే ఇది నిన్నటి వ్లాగ్ అండి. ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూర ఏదో ఒక రూపంలో మిల్లెట్స్ తినాలని డిసైడ్ అయ్యానమాట. నేనే కాదు అందరం. ఇంకా ఇవాళ వచ్చేసి తోటకూర అండ్ చపాతీ చేస్తున్నాను. రైస్ అవ్వగానే దాన్ని చల్లార్చి ఎగ్ ఫ్రై రైస్ కూడా చేసేయాలి. ఇదిగోండి, ముందుగా పిండి తడుపుతున్నాను. కొందరు అంటుంటారు చపాతీలు మెత్తగా రావు, పొంగుతో అస్సలు పొంగవు అని చెప్తూ ఉంటారు. అలాంటి వారికి చెప్తున్నానండి, మనం ఎంత పిండి తడపాలనుకుంటున్నామో ఆ పిండి బౌల్లో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఒక్కసారి అలా కలుపుకోవాలి. కలిపి మామూలుగా పిండి ఎలా తడుపుతామో అలాగే అండి. ఆయిల్ కూడా ఏం వేసుకునే అవసరం లేదు. కొందరు చెప్తుంటారు ఆయిల్ వేసుకుంటే మెత్తగా వస్తాయని, అదేం లేదండి. కొద్దిగా ఉప్పు వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి తడుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా. ఆయిల్ అవసరమే లేదండి. ఆయిల్ లేకపోయినా మెత్తటి దూది లాంటి చపాతీలు రెడీగా అవుతాయి. కాకపోతే ఏంటంటే పిండి గట్టిగా అస్సలు తడుపుకోకూడదు. పూరీలకైతేనేమో గట్టిగా తడపాలి, చపాతీలకైతే కాస్త మెత్తగానే తడుపుకోవాలి. ఇలా ఫైనల్గా ఇలా చేసుకున్నాక కొద్దిగా చేతికి ఆయిల్ రాసుకొని ఒక్కసారి అలా ముద్దకు రాసేసి దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి అలాగే వదిలేయాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇస్తే చపాతీలు పొంగుతూ వస్తాయన్నమాట. ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ, కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇదిగోండి, ఈలోపు తోటకూర కట్ చేసి కూర చేస్తే సరిపోతుంది. నేను తోటకూర కోసం శనగపప్పు నానబెట్టుకున్నానండి. ఒక టూ టీ స్పూన్స్ శనగపప్పు నానబెట్టుకున్నాను. శనగపప్పు వద్దు అనుకుంటే పెసరపప్పు అయినా నానబెట్టుకోవచ్చు. మరీ ఎక్కువసేపు నానే అవసరం లేదు. నేను ఇందాకే నానబెట్టాను అనమాట, ఒక టెన్ మినిట్స్ బ్యాక్ అంతే. ఏంటంటే ఆకుకూరలు వారానికి ఒక రెండు సార్లు చేసుకుంటాము, ఒక్కోసారి వారంలో ఒకేసారి చేసుకుంటాం. అలా కాకుండా ఏదో ఒక రూపంలో ప్రతిరోజు ఆకుకూరలు తినాలని నేనైతే డిసైడ్ అయ్యానండి. ఆకుకూరలు అండ్ మిల్లెట్స్ మన ఆరోగ్యాన్ని కూడా మనం చూసుకోవాలి కదండి.
మనం స్ట్రాంగ్గా ఉంటేనే కదా మనం కూడా పిల్లల్ని చూసుకోగలుగుతాం. ఇదిగోండి తోటకూరలోకి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేశాను. అలాగే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అందరికీ వచ్చు, నార్మల్గా నేను ఎలా చేస్తున్నాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇవి వేగాక ఆనియన్స్ కూడా వేసి, ఆనియన్స్ ఎక్కువగా వేగే అవసరం లేదండి ఆకుకూరల్లోకి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసి కాస్త వేయించుకోవాలి. పోపులో ఆకుకూరలు చేసేటప్పుడు జీలకర్ర మెంతం పొడి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. కాస్త పసుపు, కాస్త జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా మెంతం పొడి వన్ పించ్ అండి. మరి ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది అనమాట. ఇలా వేసుకొని కలిపి మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర కూడా వేసుకొని వెల్లుల్లి అండి, ఒక పది వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే ఆకుకూరలు అనేది టేస్టీగా ఉంటాయి. ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే మనం నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకోవాలి. శనగపప్పు అయినా పెసరపప్పు అయినా ఏది వేసుకున్నా బాగుంటుందండి. అలాగే సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి అలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే ఆకుకూర రెడీ అయిపోతుందండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి తీసి కలిపితే సరిపోతుంది. కూర అయ్యేలోపు మనం చపాతీలు కూడా చేసుకుందాం. ఇదిగోండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత పిండి అనేది ఇదిగోండి చూసారా, మనం మెత్తగా ఇలా వేలు పెడితే ఇలా హోల్ అవ్వాలి. ఇంత మెత్తగా పిండి ఇలా ఉంటేనే చపాతీలు అనేటివి స్మూత్గా పొంగుతో చాలా బాగా వస్తాయండి. చాలా మెత్తగా ఉంటాయన్నమాట. మధ్య మధ్యలో కూర కలుపుతూ చపాతీలు చేసుకోవాలి. ఇంకా పిల్లలకు కూడా టైం అవుతుంది, చపాతీలు చేసి వాళ్ళు తినేలోపు ఇంకా అన్నం కూడా చల్లారబెట్టాను. ఎగ్ ఫ్రై రైస్ కూడా చేయాలి. ఇలా కాస్త కొద్దిగా చేతికి నూనె రాసుకొని చేసుకుంటే స్మూత్గా వస్తాయండి చపాతీ ముద్దలు కూడా. ఇదిగోండి ఇలా మెత్తగా మాత్రం ఉండాలండి, మరీ మెత్తగా మాత్రం చేసుకోకండి, చపాతీలు ఒత్తుకోవడానికి రాదు. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక్కసారి పిండి వేసుకొని ఒక్కసారి అలా ఒత్తి ఆయిల్ వేసి ఇలా రాసుకొని ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా అన్ని చపాతీలు ఇలాగే చేసుకోవాలి. మీరు వద్దన్న చపాతీలు పొంగుతో మెత్తగా వస్తాయండి. ఒకసారి చేసి చూడండి, ఖచ్చితంగా వస్తాయి. చాలామంది మేము చేస్తున్నాము రావట్లేవు, పొంగట్లేవు, మెత్తగా రావట్లేవు, గట్టిగా అయిపోతున్నాయి అని అంటుంటారు.
అలాంటి వాళ్ళకు చెప్తున్నాను అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వారికి యూజ్ అవుతుంది కదా అని చెప్తున్నానండి, అంతే. ఇంకా చపాతీ కాలుతుంటేనే ఫటాఫట్ ఇంకా మిగతాయి కూడా చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఇలా అన్నీ ఒకసారి చేసుకుని ఆయిల్ రాసి పెట్టుకుంటే మనకు చేసుకోవడానికి చాలా ఈజీగా అవుతుందన్నమాట. ఎప్పుడైనా పెనం మీద చపాతీ వేశాక అది పొంగేంత వరకు వెయిట్ చేయాలండి. ఇదిగోండి, ఇలా పొంగిన తర్వాత టర్న్ చేయాలి. టర్న్ చేసి కాలిన సైడు మాత్రమే ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవాలి. మళ్ళీ టర్న్ చేసి మళ్ళీ ఆయిల్ రాయాలి. కొందరు ఏంటంటే చపాతీ కాలక ముందే ఆయిల్ రాస్తారు. అలాంటి టైంలో అస్సలు పొంగవు చపాతీలు. ఇదిగోండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కాస్త ప్రెస్ చేసినట్టు చేస్తే సరిపోతుంది. ప్రతి చపాతీ ఇలాగే వస్తాయండి పొంగుతో, పొంగవు అనే ప్రసక్తే ఉండదన్నమాట. చూస్తున్నారు కదండి ఎలా పొంగుతున్నాయో. చపాతీలు చేయడం అయిపోయిందండి. ఇంకా కూరలో కూడా కాస్త ధనియాల పొడి వేసి ఒకసారి కలిపి ఇంకా పిల్లలకి పెట్టేస్తున్నాను. చూసారు కదండి మెత్తటి చపాతీలు పొంగుతో ఎలా చేశానో. ఈ మెత్తటి చపాతీలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.